Audio Jungle.
Karimnagar జిల్లా కళాభారతిలో బాలల దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా విచ్చేసిన గిటార్ రామన్ జనం స్ఫూర్తి మీడియాతో మాట్లాడుతూ, నేను ఒక్క రూపాయికే గిటారు పిల్లన గోవి నేర్పుతూ ఫుట్పాత్ మీద ఉన్నవారికి కూడా ఈ కళలను నేర్పించాలని, ఫుట్పాత్ మీద వారితో ఉంటూ వారికి ఈ కళను నేర్పించి ఈ కళను కనుమరుగు కాకుండా ఒక్క రూపాయికే ఈ కళను నేర్పిస్తూ ఆనందం పొందుతున్నాను అని మీడియాతో మాట్లాడారు.
సివిల్ ఇంజనీర్గా nineteen eighty two eighty seven batch eighty seven నుంచి ten nineteen two thousand nine వరకు వర్క్ చేశాను. బాగా వర్క్ చేశాను, ఎయిటీన్ అవర్స్ వర్క్ చేశాను, బాగా సంపాదించాను, బాగా ఇన్వెస్ట్ చేశాను, బాగా లాస్ చేసుకున్నాను. Nineteen ninety nine two thousand two thousand వన్లో నాకు కాంటెస్సా కారు, టాటా ఎస్టేట్ కారు, నాలుగైదు బంగ్లాలు, బ్యాంక్ బ్యాలెన్స్ పది లక్షలు ప్లస్ ఉండేది. టూ థౌజండ్ త్రీగా అన్నీ పోయేసి నేనే పది లక్షలు బాకీ పడ్డా. వాళ్ళకి హెల్ప్ చేయబోయేసి వాళ్ళకి సంతకాలు పెట్టేసి అవి చేసి ఏదో అయిపోయింది. ఆ డిస్టర్బెన్స్ నా పోవటం నాకు చాలా మంచిదయింది. నేను చచ్చిపోదామని చెప్పేసి వెళ్ళిపోయినోడిని తిరుపతి వచ్చేసి అక్కడ ఉంటే అక్కడ ఒక బోర్డు కనపడింది, సంగీతము ధ్యానము అని. అక్కడికి వెళ్ళి జాయిన్ అయిపోయా. ఉన్న రెండు మూడు నెలల్లోనే ధ్యానం సంగీతం నేర్చుకున్నట్టు నాకు లైఫ్ ఏంటో తెలిసి, అయ్యో డబ్బు కాదు ఇంపార్టెంట్, సంగ కళలు సంగీ కళలు అన్నీ సంగీతం నేర్చుకోవాలని నేర్చుకుని అప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళి ఫ్యామిలీకి ఏం కావాలో సంపాదించేసి బాకీలు తీర్చేసి మా ఫ్యామిలీని అడిగా, మీకేం కావాలి, నాకు ఇల్లు బంగ్లాలు కావాలన్నారు, వాళ్ళకి ఇచ్చేసా. నాకేం కావాలన్నారు. దీనిలో ఆనందం నేను పొందాను. నాకు యాక్సిడెంట్ అయ్యి కొంచెం ప్రాబ్లం అయినప్పుడు ఫుట్పాత్లో ఉన్న వాళ్ళు అడుక్కున్న వాళ్ళు నాకు కొంచెం బాగా చూసుకున్నారు. ఆ టైంలో నేను ఇంటికి వెళ్ళినప్పుడు కూడా కొంచెం వాళ్ళకి ఇబ్బంది కలిగింది. అప్పుడు నాకు ఐడియా వచ్చిందనమాట, ఫుట్పాత్లు ఎంతోమంది ఉన్నారు జ్ఞానులు, చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి అట్లీస్ట్ సంగీతము ధ్యానం ద్వారా ఒక జీవనోపాధి కల్పించాలని కాన్సెప్ట్ తోటి ఇప్పుడు ప్రజల వద్దకే సంగీతం అని ఒక్క రూపాయికే గిటార్, కీబోర్డ్, ఫుడ్ అన్నీ నేర్పిస్తాను. నేర్చుకున్న తర్వాత ఆనందం పొంది నేను ఫీజు తీసుకోకపోవడానికి కారణం ఏంటంటే, నేను నేర్చుకో మీరు నేర్చుకుని ఆనందం పొందితే, మీరు నేర్చుకున్న తర్వాత ఎవరైనా మీ ఊళ్ళో ఉన్న ఒక బెగ్గర్కి, ఒక బ్లైండ్కి ఒక ఫ్లూట్ని కొనేవండి, వాడికి జీవనోపాధి అవుద్ది, మీకు ఆనందం వస్తుంది అని చెప్తున్నాను అనమాట. అక్కడ నాకు ఒక్క రూపాయి నేర్పిన కారణం అది. అదే మీరు డబ్బులు తీసుకున్నాను అనుకోండి, మా నా దగ్గర నేర్చుకున్న మా స్టూడెంట్లు రవీంద్ర భారతిలో నేర్చుకున్న శ్రీరామ్ అనే పిల్లోడు ఇప్పుడు జూమ్ క్లాసులు చెప్పేసి నెలకి యాభై అరవై వేలు సంపాదించుకున్నాడు. ఆ నలభై ఐదు నిమిషాల క్లాస్ చెప్పి నాలుగు వందల యాభై ఇవ్వాలనుకుంటున్నాను. ఒక ఇంజనీరు ఫుట్పాత్లో ఉండేసి ఇంతమందికి జీవనోపాధి కల్పించారు కదా, ఎందుకు గవర్నమెంట్ యాక్షన్ తీసుకొని ఫుట్పాత్లో ఇలా బృందావనాలు చేయకూడదు, కళాశాలలు చేయకూడదు, చేస్తే ఎంత ఉంటుందని ఒక మోడల్ కోసం నేను ఫుట్పాత్లో ఉంటున్నాను. అవకాశం లేక కాదు. ఇప్పటికి బెంగళూరులో నా దగ్గర పనిచేసిన వాళ్ళు బిల్డర్లే ఉన్నారు. ఇప్పుడు నిన్న మలేషియన్ గారు అయితే మా మాకు మా బాస్ ఈయన మా ఇంట్లో ఉండండి, మా గెస్ట్ ఉండండి అని అన్నారు. కానీ నాకు అక్కడ ఉండబుద్ధి కావట్లేదు, ఎందుకంటే ఒక దీక్షలో ఉన్నాను కాబట్టి రాత్రి వెయిటింగ్ అలానే ఉన్నాను అనమాట. అది thank you.
సార్ సార్ నేను లక్షల మందికి చెప్పాను, లక్షల మందికి ఫ్లూట్ కూడా ఇచ్చాను. అందుట్లో one percent zero one percent మాత్రం అందరు తీసుకున్నారు. కానీ ఎవరైతే నేను ఒక రూపాయికి తీసుకుంటారో వాళ్ళు ఎవరు చేయట్లేదు. కనీసం సంవత్సరం ఫీజు యాభై వంద ఇచ్చిన వాళ్ళకి ఫ్లూట్ ఇస్తాను. వాళ్ళు కొంచెం నేర్చుకొని, ఇన్ కేసు నా దగ్గర నేర్చుకోవడానికి అవకాశం లేక కొంచెం టైం లేక సెట్ కావన్నప్పుడు యూట్యూబ్ ద్వారా నా యూట్యూబ్ ఛానల్స్ అనమాట, గిటార్ రామని కొడితే యూట్యూబ్ ఛానల్ అన్నీ వస్తుంది, చేయొచ్చు. మేజర్గా కొంతమంది పేర్లు చెప్తున్నాను. వెల్లంకి లలిత పదహారు కాలేజీలకు ఓనరు, సిద్ధార్థ కాలేజీకి చైర్మన్ కూతురు, ఈవిడ చూడు నేర్చుకున్నారు. ఇప్పుడు జూమ్ క్లాసులు కండక్ట్ చేసి ఫ్రీగా నేర్పిస్తున్నాడు. అలాగే శ్రీరాము, శ్రీ రవీంద్ర నేర్చుకున్న అతను జూమ్ క్లాసులు కమర్షియల్ చేస్తున్నారు. ఇలాగ ఢిల్లీలో తపన్ త్యాగి, నేపాల్లో నేర్చుకుంటారు.
అంటే సంకల్ప దీక్షగా తీసుకున్నారా దీన్ని?
దీక్ష దీక్ష ఇది అంటే ఏంటంటే నేను ఆనందం పొందాను. ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్ష ఎలా ఉంటుందో, నేను దీక్ష ఏంటంటే ఫుట్పాత్లో ఎవరు అడుక్కోకుండా వాళ్ళకి బృందావనాలు అయ్యేసి అందరు హ్యాపీగా ఉండే వరకు నేను ఎవరిళ్లలో ఉండకూడదు, నేను ఫుట్పాత్లో ఉండాలని ఒక దీక్ష అని అనుకోవచ్చు. బట్ నేను నేర్చుకుంటూ నేర్పిస్తున్నాను అంతేగాని తెలంగాణ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో నేను బిఏ ఫైనల్ ఇయర్ స్టూడెంట్ని, తెలంగాణ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో. నేను నా స్టైల్లో వెరీ ఈజీగా, అండ్ మీకు నేను చెప్పాలంటే మూడేళ్ళు నాలుగేళ్ళు పట్టే కోర్సుని నేను మూడు నెలలు కుదిచ్చేసి, మన ఇంటెన్షన్ ఏంటి, చిన్న వయసులో తీరని కోరిక ఆనందం పొందేదానికి. ప్రొఫెషనల్ కావాలంటే సపరేట్ కోర్సు ఉంటుంది అనమాట, చేయొచ్చు.
ఒక్క నిమిషం మాకోసం పిల్లన.
చెప్పండి సార్. పిల్లని గ్రో, ఇది చూడండి, దీన్ని పిల్లని గ్రో అంటారు. ఇది సౌండ్ హోల్, ఇది ఎయిర్ హోల్స్. ఇలా పట్టుకొని ఇలా ఓపెన్ చేసి ఇక్కడ ముద్దు పెట్టుకోవాలి. ఇలా పట్టుకొని పొద్దుటే అంటే సౌండ్ వచ్చింది, ప్రేమతో అనాలి, సంగీతం వచ్చింది, ఆనందం వచ్చింది, ఆరోగ్యం, ఆరోగ్యం అంటే ఆదాయం, ఆదాయం అంటే నో మెడిసిన్ నో డాక్టర్. పొద్దున్న లేచి పదిసార్లు అలా ఊదినందువల్ల ఆస్మా పోతుంది, కరోనా రాదు, శ్వాస కంట్రోల్ అవుతుంది. మెయిన్గా ఫ్లూట్ గురించి అడ్వాంటేజ్ అంటే ఇది చెప్పింది చెప్తాను. ఇది నేను చంద్రబాబు నాయుడు, కేజ్రీవాల్, ఢిల్లీ సీఎం అందరికి ఇచ్చింది ఇది ఉంది. చిరంజీవి గారికి ఇల్లు ఇల్లు వచ్చి నా ఫోటోలు ఉన్నాయి. నా ఫుల్ కాన్సెప్ట్ ఇక్కడ ఉందన్నమాట. నా ఫోన్ నెంబర్ కూడా ఉంది. ఇది పెట్టుకొని చాలని కాన్సెప్ట్ అనమాట. Thank you. కొట్టి చూడండి, లేదా seven six five double nine zero double three eight nine WhatsApp పెడితే ఆ వాట్సాప్ ద్వారా నేర్పిస్తాను. ఓకే.